ఏంటో తెలుసండి, మన జీవితంలో ఆ స్వర్గమైన పరిశుద్ధ స్థలంలో దేవుడు మాత్రమే నివసించే ఆ స్థలంలో మనం ఉండాలంటే ఈ భూమి మీద ఆ పోలికలు మనలోకి రావాలి. ఏంటా పోలికలు చెప్పమంటారా? ఇప్పుడు ఉదాహరణకి మా ఇల్లు ఉందండి. ఏమండి, ఇప్పుడు మా పాప బయట శుభ్రం ఆడుకుని చాలా భయంకరమైన మురికి అంటించేసుకున్నారు. నిన్నటి రోజు మేము అందరం ఉండే ఇక్కడ అంతా దొల్లేశారు. వాళ్ళకి అవక దొరక్క దొరక అవకాశం దొరికిందేమో ఇక్కడ పడి ఇంకా బూడిద చేసేసుకున్నారు. ఇప్పుడు ఈ ఇల్లు వాళ్ళదే కదా, మా పాప వాళ్ళదే కదా, వాస్తవానికి మాతో పాటు ఉంటారు కదా. లోపల మంచం ఉన్నా, లోపల ఏమున్నా, విలువైన ఏమున్నా అన్నీ వాళ్ళయే కదా. ఇప్పుడు ఇంత మురికితో అలా గబగబా లోపలికి వచ్చి డాడీ అని చెప్పేసి నా మీదకి ఎక్క ఎత్తుకోమని వచ్చారనుకోండి, నేను ఒప్పుకుంటానా చెప్పండి? ఒప్పుకుంటానా చెప్పండి? ఒప్పుకుంటానా? పోనీ నన్ను అడగలేదు, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి అమ్మ ఏం కలిసిపోయి నా వల్ల కాదని ఇంకా అలా మంచం మీద పడుకుంటూ పోతారు అనుకోండి, నేను ఒప్పుకుంటానా చెప్పండి? ఒప్పుకుంటానా? ఒప్పుకోను. ఎందుకని? మరి వాళ్ళు నా పిల్లలే, అదన్నీ వాళ్ళయ్యే, అసలు కొన్నదే వాళ్ళ కోసం కదా. అవునండి, వాళ్ళ ఆనందం కోసమే కదా మనం బ్రతుకుతున్నాం. మరి వాళ్ళదైనప్పుడు అంత మురికితో వస్తే మనం ఎందుకు ఒప్పుకోవట్లేదు? దానికి ఒక సమయం ఉంది. ఏంటా సమయం చెప్పమంటారా? నమ్మా ఇవన్నీ నీవే, చెప్పండి, ఇదంతా నీదే, లోపలికి వెళ్ళి ఏసి ఏసి పడుకో, నీ ఇష్టం, అది అదంతా నీళ్ళే, నీకు నచ్చినట్టు బ్రతుకు. కానీ కానీ నీ ఒంటి మీద ఉన్న మురికిని తొలగించుకోవడానికి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసే, ఫుల్గా స్నానం చేసేసి నిన్ను కడిగేసుకుని లోపలికి వచ్చే. ఏమండి, సోఫాలో దొల్లు, మంచం మీద దొల్లు, లోపల నీకు ఇష్టం వచ్చినట్టు చేసే, అదంతా నీదే. కానీ మురికి కడుక్కోకపోతే లోపలికి రావద్దు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎంతో పట్టుదలతో నేను లోపలికి వస్తానని గుక్క పెట్టి ఏడ్చినా నేను ఒప్పుకోను. కారణం ఏంటో తెలుసండి, మా అమ్మాయి అయినప్పటికీ కూడా తను శరీరాన్ని కడుక్కుంటేనే లోపలికి తీసుకెళ్తాను. అలాగే స్వర్గంలో దేవుడు నివాసం చేస్తున్నాడు కదండి. ఈ భూమి మీద మనం అనుకుంటాం పుణ్యకార్యాలు చేస్తే, దాన ధర్మాలు చేస్తే, ఇవన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్న మంచి పనులు చేసి మనం ఈ భూమి యాత్రను ముగించేస్తే స్వర్గంలోకి దేవుడు రామా అని ఇలా చేతులు పెట్టుకుని welcome అంటాడు అనుకుంటాం. ఏం వెల్కమ్లు ఉండవు చెప్పండి. ఇలాంటి వెల్కమ్లు ఉంటే ఇలాంటి వెల్కమ్లు ఉంటే చాలా మంది చాలా చేస్తున్నారు చెప్పండి. చాలా మంది చాలా పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేశారు. వాటికే welcome అంటే దొంగలు కూడా లోపలికి వెళ్ళిపోవాలి చెప్పండి. దొంగలు కూడా వెళ్ళిపోవాలి. ఎందుకని వాళ్ళు కూడా దో తను దోచుకున్న దాంట్లో ఒక కనీసం యాభై శాతం ఏ ఒకటి చేసేస్తారు కదా, వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి కదా. అలా అయితే వెళ్ళమండి. ఏం చెప్పాడు తెలుసా? మనం ఈ భూమిని విడిచిపెట్టి ఆ స్వర్గంలోకి ఒక రోజు వెళ్తాం కదండి. ఆ స్వర్గపు గేట్లు నేరుగా తెరిచి దేవుడు మనకి welcome చెప్పాలి అని అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే తెలుసా? ఏం చేయాలంటే తెలుసా అండి? ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం అంటుకున్న మురికి ఉందండి. ఏ మురికి? శరీర మురికి కాదండి అది. నేను ముందు చెప్పాను కదా, శరీర మురికి అయితే నీళ్లు పోసుకుంటే పోతుంది చెప్పండి. శరీర మురికి అయితే మన జీవితంలో ఎలాగైనా పోతుంది. ఈ మురికి ఎక్కడ పట్టుకుందో తెలుసా? లోపల ఒక ఆత్మ ఉంది. ఉందా లేదా? ఆత్మను పట్టుకుని ఇక్కడికి వచ్చారండి? వచ్చారా? ఆత్మను పట్టుకుని పట్టుకుని రాలేదు, ఇంటి దగ్గర వదిలేశారా? చెప్పండి. చిన్నప్పుడు మనం స్టోరీ విన్నాం కదా, అంటే కోతి మొసలి కదా చెప్పండి. కోతి మొసలి కథలో ఏమైంది?
చెప్పండి, కోతంట ఎంతో మొసలంటే ఎంతో ప్రేమతో నటించి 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 అన్నదంట, ఈ రోజు మా ఆవిడ నీ గుండెకే అడుగుతుంది అన్నదంట నదిలో తీసుకెళ్ళి. ఈ కోతి ఎంత తెలివైందంటే సింపుల్గా మాట చెప్పిందంటే, మీ ఆవిడ కోసం నా గుండెటి ఏదైనా ఇచ్చేయగలను, కానీ అనవసరంగా ముందు చెప్పుంటే తీసుకొద్దని చెట్టు మీద వదిలేసి వచ్చాను అన్నదంట. చెప్పండి, ఏమన్నదంట? చెట్టు మీద వదిలేసి వచ్చాను, ఒక్కసారి వెనక్కి తీసుకెళ్ళి పట్టుకొచ్చేస్తాను అన్నదంట. అయ్యో నడని చెప్పేసి వెనక్కి తీసుకెళ్ళి గట్టెక్కేసి అన్నదంట, తింగర మొసలే. చెప్పండి, ఏమన్నదే? ఎవడైనా గుండె ఇంటికాడ ఎట్టొస్తాడా? గుండె ఇంటికాడ ఎట్టుకొస్తాడా? అది నాతో పాటు ఉంది, వెళ్ళు అన్నదంట. అవునండి, అలాగే ఒకవేళ తెచ్చారు అందరూ నా ఆత్మనే. ఇప్పుడు ఈ ఆత్మ ఉంది కదండి, ఈ ఆత్మకు పట్టిన ఈ ఈ కోపం, ద్వేషం, ఎదుటోళ్ళకి క్షమించలేని మనసు, ఏమండి స్వార్థం, ఎవరన్నా దొంగ చూపులు చూడడం, ఏమండి వ్యభిచార పాపం, మోసాలు, అన్యాయాలు, ఇవన్నీ మురికి పట్టేసుకుంది కదా. మరి ఈ ఆత్మను మనం ఏం చేయాలి? కడిగేసుకోవాలి. చెప్పండి, ఏం చేయాలి? కడిగేసుకోవాలి. అవునా కాదండి? ఇప్పుడు చెప్పండి, మన శరీరాన్ని కడుక్కోవడానికి చాలా వస్తువులు ఉన్నాయి. మన శరీరాన్ని కడుక్కోవడానికి సబ్బు ఉంది, తలను కడుక్కోవడానికి షాంపూ ఉంది, చెప్పండి మన బట్టలు కడుక్కోవడానికి నిర్మాలు ఉన్నాయి, చెప్పండి మన ఇల్లు కడుక్కోవడానికి కావాల్సిన డిటర్జెంట్లు ఉన్నాయి, ఆఖరికి వాష్రూమ్ కడగడానికి కూడా దానికి కావాల్సిన డిటర్ దానికి కావాల్సిన లిక్విడ్లు ఉన్నాయి. ఇంకా చెప్పండి, ఒకవేళ మన చెప్పులు కడుక్కోవాలన్నా, షూ కడుక్కోవాలన్నా, ఏం కడుక్కోవాలన్నా అన్నీ ఉన్నాయి. మరి హృదయం కడుక్కోవడానికి ఏముంది? చెప్పండి, హృదయం కడుక్కోవడానికి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. చెప్పండి, హృదయం కడుక్కోవడానికి శుభ్రం కొంకుడు గన్నీళ్ళు తాగితే శుభ్రం కడిగేద్దామన్నా? కడిగేస్తుందా? ఒక కొంకుడు గన్నీళ్ళు శుభ్రం కలిపేసి ఒక రసం బాటిల్ లీటర్ తాగేస్తే శుభ్రం హృదయం శుద్ధి అయిపోద్దా? మనం అయిపోతాం. చెప్పండి, హృదయం శుద్ధి అవుతాం, మనం అవుతాం. అయితే హృదయం శుద్ధి అవ్వాలంటే ఈ భూమి మీద ఒక పరిశుద్ధుడి రక్తం కావాలి. చెప్పండి, ఏం కావాలి? ఒక పరిశుద్ధుడి రక్తం కావాలి. ఆ రక్తం ఎందుకు కావాలండి అని అంటే, స్టిల్ ఈ రోజుకి కూడా మనం కొన్ని బలర్పించేటప్పుడు రక్తం చిందించి మనమే జల్లుకుంటాం కదా. అలా జల్లుకోవడం వల్ల మన పాపం పోదు, కానీ మన కోసం చిందించిన కోడెల రక్తం, మేకల రక్తం వల్ల మన పాపాలు పోవు కానండి. పరిశుద్ధుడైన ఒక ఆయన ముప్పై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఈ క్రిస్మస్ వేళ పుట్టి ఆయన తన జీవితంలో ముప్పై మూడున్నర సంవత్సరాల బ్రతికి మంచిని బోధించి పరలోకం కోసం చెప్పి తన యవ్వన కాల రక్తాన్ని ఈ భూమి మీద చిందించి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఆయన వచ్చాడు, మన భూమి మీద పుట్టాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు, మనందరి కోసం కల్వరి శిలువలో మరణించి వెళ్ళిపోయాడు. ఆ రక్తంలో ఎవరైతే తమ పాపాలు కడుక్కుంటారో వారు పరిశుద్ధపరచబడతారు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ పరిశుద్ధపరచబడతారంట, వాళ్ళ జీవితం పరిశుద్ధంగా మార్చబడతాది అన్నారు. మన ఆత్మను కడుక్కోవడానికి ఈ భూమి మీద ఏమీ లేవండి, ఒకే ఒక్కటి ఉంది, అది నిస్వార్థంగా చిందించబడిన యేసయ్య రక్తం. హల్లెలూయా. యేసయ్య రక్తంలో మనం ఈ రాత్రి కడగబడగలిగితే మన పాపాల నుంచి ఆయన పరిశుద్ధత ఇస్తాడు.